సభ్యత్వం రాపిస్తే ఐదు లక్షల ప్రమాద బీమా ఏదన్నా కానీ అకస్మాత్తుగా జరిగితే మట్టి ఖర్చులు ముందు పదివేలు ఇస్తారు బీమా కాడికి. మళ్ళీ ఏదైనా మోకాలు నొప్పులు మనకు హార్ట్ అటాక్లు ఏదైనా జరిగినా ఆపరేషన్ చేయించుకున్నాం మనం, ఆరోగ్యశ్రీ లేని ఆపరేషన్లు అయితే సీఎం రిలీఫ్ ఫండ్ కింద మనం పెట్టుకోవడానికి కూడా చెప్పుకోవడానికి బా కార్యకర్తగా.
సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకోవడానికి దీన్ని కార్యకర్త రికమెండేషన్ ఉంటుంది.
అది మీ రోడ్లు వేసారు కానీ వేసినట్టు గుర్తు కాదు, ఇదే గుర్తు మీకు రేపు సభ్యత్వం అయితే. ముందు ప్రమాద బీమా ఐదు లక్షలు అయింది, అంతకుముందు రెండు లక్షలు ఉండేది. మట్టి ఖర్చులు పదివేలు, ఇదివరకు ఐదు వేలు ఇచ్చారు.
ఆ ఓట్ ఓటర్ కార్డు చూపి
అది తీసుకుంటే ఐదు లక్షల ప్రమాద బీమా, పది లక్షల మట్టి ఖర్చులకు ఇస్తారు. మనకి ఏదన్నా ఆపరేషన్ జరిగితే ఆరోగ్యశ్రీలో లేని జరిగితే సీఎం రిలీఫ్ ఫండ్ కూడా మనం పెట్టుకోవడానికి, మనం రికమెండ్ చేయడానికి బాగుంటుంది. అది మన సభ్యుడు అనేది. అది లేకపోతే మన సభ్యుడు అని తెలియదు.
అదే అదే.
అది ముందు నెంబర్
వాళ్ళది వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకున్నాం మనం రావణ వాళ్ళది. మీరు ఆల్రెడీ ఎన్రోల్ అయి ఉంది, మీరు రెన్యువల్ చేసుకోవాలి సభ్యత్వం.
రెన్యువల్ గుర్తు. ఏం పర్లేదు, ఇగో నువ్వు
తీసుకున్న పోయినసారి టిడిపి సభ్యత్వం కార్డు సభ్యత్వం ఉంటే పోయినసారి రెండు లక్షలే, ఇప్పుడు ఐదు లక్షలే అయింది ప్రమాద బీమాకు.
ఉంది
మీకు ఏదైనా మధ్యలో హాస్పిటల్ ఖర్చులు ఉన్నా కానీ సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఈ సభ్యత్వం జిరాక్స్ పెట్టి మన పనులు అయ్యి
మనం రికమెండ్ చేసుకోవచ్చు.
అది
ముందు ప్రమాద బీమా ఐదు లక్షలు ఇన్సూరెన్స్ చేయబడుతుంది.
మట్టి ఖర్చులకు కూడా పదివేలు ముందే ఇస్తారు ప్రమాదంలో.
కార్యకర్త ఏమైనా కింద చనిపోతే మట్టి ఖర్చులు పది లక్షలు ఇస్తారు.
ఎంతనా?
తీసుకుంటే.
రైట్.
కోర్టు
ఓటు కార్డులు
పట్టుకో సార్, ఇప్పుడు చెప్పు.
పట్టుకో, కోర్టు కార్డు తీసుకొని వస్తే తెలుగుదేశం సభ్యత్వం రాపిస్తే వంద రూపాయలు కట్టి ఐదు లక్షల ప్రమాద బీమా ఉంది మనకి.
సరే.
ప్లస్ పదివేలు మట్టి ఖర్చులు ముందే ఇస్తారు. ప్లస్ ఏదైనా మనకి నీకు ఆపరేషన్, గుండె ఆపరేషన్ కానీ మోకాలి ప్రాబ్లం కానీ ఆరోగ్యశ్రీలో లేని కనుక జరిగితే సీఎం రిలీఫ్ ఫండ్ కూడా మనం పెట్టి రికమెండ్ చేసుకోవడానికి
సీఎం రిలీఫ్ ఫండ్
జిరాక్స్ పెట్టి పంపించుకోవచ్చు.
మనకు ఉంటుంది.
సరే అయ్యా.
అది
దీనికి మనం రుసుము వంద రూపాయలు చెల్లించి ఈ సభ్యత్వం తీసుకుంటే ఈ బెనిఫిట్స్ అన్ని మనకు వస్తాయి.
సరే
టిడిపి పార్టీ సభ్యత్వం కార్యకర్తగా.
సరే. నేను అప్పుడు చేసిన చెట్టు కింద కూర్చుంటున్నాను వచ్చి
అప్పుడు నువ్వు చెప్పావమ్మా గెలిచేది మన పార్టీ అని చెంగు సైరన్ ముందే చెప్పింది.
అవును అవునవును మన చెట్టు కింద
దేవుడు అక్కడ ఆయన వచ్చిండు. ఎవరు ఆయన
Brahma Reddy గారు
బ్రహ్మారెడ్డి గారు.
వస్తే నేను ఒకటే దీవించా, ప్రభు నువ్వు ఎటు న్యాయం ఉంటే అట్టే చెయ్యి.
అవును.
ఆయన రింగ్ రోడ్లో కూడా ఆ యేసు ప్రభు గారు ప్రార్థన చేసి ఒక్కదాన్ని నడిచి వచ్చినాయా.
నీ పేరు చెప్పు వీడియోలో.
చిన్నమ్మ నాగి
చిన్నమ్మ, ఇంటి పేరు
నాగిని
నాగినేని.
నాగినేని.
రూపాయలు పెట్టి చేయించుకుంటే మనకి ఐదు లక్షల ప్రమాదం ఏమవుతుంది, పదివేలు ఖర్చులకు ఇస్తారు ముందు. అయితే ఏదైనా మనకు ఆపరేషన్ జరిగినా, అంటే మోకాళ్ళ నొప్పులు కానీ హార్ట్ ఆపరేషన్ ఏదైనా జాయింట్లు ఆధార అది ఆరోగ్యశ్రీలో లేని ఏదైనా ఉంటే సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకోవచ్చు మనం.
ఈ హాస్పిటల్ బిల్లులతో సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టి
ఈ జిరాక్స్, ఈ సభ్యత కార్డు జిరాక్స్ పెట్టుకుంటే మన కార్యకర్తగా గుర్తింపు.
డబ్బులు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మనకు చెక్ వస్తుంది. చూడు, లేనిది కూడా రేపైనా చూడు, తొందరగా రేపైనా ఎల్లుండి రాపిద్దాం.
చెప్పు.
మనం తీసుకుంటే కొత్త కార్డు ఇలా ఫోటోతో సహా వస్తాయమ్మా.
ఇది ఉంటే మనకి కార్యకర్తగా గుర్తింపు, గౌరవం.
దీ దీంతో పాటు ఐదు లక్షల ప్రమాద బీమా చేస్తారు పార్టీ తరఫున చేస్తారు.
ఏదైనా మన పథకాల అర్హులు,
మన వంద రూపాయలతో ఐదు లక్షల ప్రమాద బీమా వస్తుంది.
మన పార్టీ మన గౌరవం.